దేవదేవం భజే దివ్య ప్రభావం దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరిరణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
Wow, morning sir.
Thanks.
Morning.
ఏంటి తెగ చూసేస్తున్నావు?
మనం చూడడానికే కదా సార్ వాళ్ళు చేసేది.
అవునా? తలదించు, దించు, కళ్ళు పీకేస్తాను.
అంత పొసెసివ్ అయితే ఆడపిల్లలు కనకూడదండి. ఒకళ్ళ కన్నా డ్యాన్స్లు అవి చేయించకూడదు. వాళ్ళు చూపిస్తేనే గ్లామరు, మేము చూస్తేనే వల్గరు. ప్రాణాలు తోడేస్తున్నారు అనుకోండి.
ఏంటి నేనా?
Ma'am, may I?
Oh, sure sure.
Thank you.
ఓయ్ ఓయ్, ఏంటిది? ఆడపిల్లలు ఉండేది ఇది ఏంటి? ఓ ఎగేసుకొచ్చేస్తున్నావు, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకో.
ఇలాగే కంట్రోల్ చేసి చేసి ఐఐటి అని చెప్పి శాడిస్ట్ గడికి ఇచ్చి తగలబెడతారు. వాడు తెలివితేటలన్నీ వీళ్ళని టార్చర్ చేయడానికి ఉపయోగిస్తాడు. అప్పుడు తెలిసి వస్తాయి.
ఎవరెత్తును?
ఇతను
Siddhu.
Nice meeting you.
Pleasure is mine ma'am.
Driver తో షేక్ హ్యాండ్ అంటే మసాయిగా. నువ్వు వదలవయ్యా, నువ్వు రామా.
It's okay.
Thank you ma'am.
Siddhu, nice.
అబ్బో, మీరు డాన్స్ చంపేశారండి.
Thank you, thank you.
అసలు మీ ఐబ్రోస్ అండి రివర్స్ లో నైకీ సింబల్ ఏం తిప్పారండి, అటు ఇటు అటు.
నువ్వు నిజంగా డ్రైవరేనా?
నేను
కారు దుబాయ్ రిటర్న్. తమరు రండి సార్, రండి.
మీరు పదండి.
ఇటు ఇటు రండి. ఆ చూసి చాలు. ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను, nine to five duty hours, శని ఆదివారాలు సెలవు, పండగల పాపాలు బోనసులు అవేమి ఉండవు. ఇదిగో అమ్మగారు, ఈ బెల్లు రెండు సార్లు ఒకేసరికి నువ్వు రావాలి.
మూడోసారి నొక్కితే
నీ ప్లేస్ లో వేరే వాడు వస్తాడు. అమ్మా ఓయ్, మనిషి పడింది కనపడతా?
డ్రైవర్తో షేక్ హ్యాండ్ ఏంటండి అసహ్యంగా.
నిన్ను
నువ్వు ఎక్కువ రోజులు ఉండవు.
నిజమా? చూద్దాం.
ఎవరితను?
కొత్త డ్రైవరు.
ఓ, నువ్వేనా మా అన్నయ్యని హాస్పిటల్ తీసుకెళ్ళింది?
అస్సలు డ్రైవర్లా లేడే, అందుకే ఇంటి పనులు కూడా వాడేయండి.
ఏంటండి పంతులు గారు అడావిడి?
అన్నయ్య క్షేమంగా తిరిగి వస్తే పూజ చేస్తామని మొక్కున్నారు ladies.
Oh very good very good. ఏదా లిస్ట్ ఇవ్వండి. అగరత్తులు పువ్వులు
కొన్నాం,
కడుతున్నాం, కేజీ ఉంది,
కర్పూరం తమలపాకులు కట్టలు రెడీ. మరి కొబ్బరికాయలు ఏంటి అంతలా చూస్తున్నావు?
గదిలో ఉన్నాయి.
అంత అందంగా ఉన్నానా?
సార్ అది
గదిలో కొబ్బరికాయలు ఉన్నాయని చెప్పారు కదా, వెళ్ళి పట్టరా. ఏంటి పిచ్చి చూపులు చూస్తావంటే అర్థం కాలేదా? నుంచుంటావా? వెళ్ళు. నువ్వుల నూనె, నవధాన్యాలు, పూలదండలు బాగానే రాశారు లిస్ట్ అంతా.
ఏంటో ఏం తిన్నా ఇక్కడికే వెళ్ళిపోతుంది.
కొబ్బరికాయలు.
Thank you.
You welcome ma'am.
ఏమైంది?
వీడెవడు నా రూమ్ లోకి వచ్చేసాడు?
నిన్నెవడయా ఆ పిల్ల రూమ్ లో కలమని చెప్పింది?
మీరే కదా సార్ చెప్పింది కొబ్బరికాయలు పైన.
కొబ్బరికాయలు స్టోర్ రూమ్ లో కదా ఉంటాయి.
ఆయనే వేలు పైకి చూపించారు సార్.
ఏంటయ్యా పైకి చూపించేది? అంటే ఏ లైట్ చూపిస్తే వెళ్ళిపోతావా? దేవుడు అంటే పైకి చూపిస్తాను, రాకెటేసిన పైకి వెళ్ళిపోతావా?
అయినా నువ్వేంటే పెద్ద ఇష్యూ చేస్తున్నావు, సిగ్గు లేకుండా.
తప్పు వాడు చేస్తే నాకెందుకు సిగ్గు?
అయినా అదేం పనయ్యా, చూడ్డానికి మంచోళ్ళ ఉన్నావు.
జిప్పు పైకి లాగటం ఇంత పెద్ద తప్పని నాకు తెలియలేదు మేడం. ఈ విషయం మిమ్మల్ని ఇంతలా బాధిస్తుంటే నేను వెంటనే కరెక్ట్ చేసేయగలను.
ఎలా?
ఇలా.
అమ్మాయి గారి గౌన్ చెప్పు కిందకి పైకి లాగుతా ఉంటాయి. నువ్వు తన ఏమైనా షాప్ లో బొమ్మలు?
ఏమైంది?
ఏం చెప్పను సార్, మీ రెండో అమ్మాయి శశి గౌను జిప్పు చిచి నా నోటితో నేను చెప్పలేదు సార్. కొబ్బరికాయలు ఎక్కడ ఉందో తెలియదు సార్ ఇడికి.
నా గుండెకాయ ఎక్కడుందో తెలుసు కదయ్యా.
ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు,
అది
సార్. సార్ మీరు ఏమని అనుకోండి, ఈ ఇంటికి కరెక్ట్ కాదు సార్.
ఈ ఇంటికి ఏది కరెక్టో చెప్పాల్సింది ఆవిడ, మా ఆవిడ.
ఫుల్ ట్యాంక్ చేయించు.
టోటల్ గా పావుంది తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టు అయింది.
ఏం చేస్తాం?
హలో మేడం, నర్స్?
మీరు నర్సా?
ఎస్.
నర్స్ అంటే ఎవరో లేడీస్ వస్తారని ఎక్స్పెక్ట్ చేసాం.
లేడీస్ వస్తే మేము ఎక్స్పెక్ట్ చేయనట్టుగా వస్తున్నారు, అందుకే నేను వచ్చాను. ఏ మీరు ఏమైనా డిసప్పాయింట్ అయ్యారా?
అబ్బే అదేం లేదు.
షిట్, ఇదేంటిది? నూనెలో స్నానం చేసి ఒళ్ళు తుడుచుకోకుండా వచ్చిన హీరోయిన్ లా ఉంది. ఆలివ్ ఆయిల్ వాడండి. అట్లాగే మధ్యాహ్నం లంచ్ లో ఎగ్ వైట్స్ తో ఆమ్లెట్ వేయండి. పాలకూరలో కొద్దిగా పాలు పోస్తే హార్ట్కి మంచిది.
సరేనండి, మరి మీకేం వండాలి?
అవన్నీ నాకు, పేషెంట్కి ఏం కావాలో నాకేం తెలుస్తుంది? ఆయన అడగండి ప్లీజ్.
పెదరాయిలాగా పోజేంటయ్యా? నువ్వేమైనా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అనుకుంటున్నావా? కోటీశ్వరులాగా కటింగ్ అంటే కటింగ్ మాట్లాడే. డ్రైవర్కు ఉండాల్సిన మినిమం బాడీ లాంగ్వేజ్ ఒక్కడ కూడా లేదు తెలుసా నీకు?
పంతొమ్మిది వందల అరవైలో డ్రైవర్లు ఇలా టోపీలు పెట్టుకు తిరిగేవారు సార్. పంతొమ్మిది వందల ఎనభైలో టోపీలు తీసేశారు. ఇప్పుడు టోపీలు వానర్లకు పెట్టి తిరుగుతున్నారు సార్.
వీళ్ళేమైనా ఐటమ్ గర్ల్స్ సెంటర్ బాల్గా బాడీలు చూపిస్తున్నావు, బాడీ లాంగ్వేజ్ ఎదురా?
అది కూడా ప్లాన్ చేశాను సార్. టాక్సీ రాముడు ఎన్టీఆర్.
ఎక్కెక్కు. గుడ్ డే, గుడ్ టాక్సీ. కథంతా దారిలో చెప్తా, పద పద.
దొంగరాముడు ఏఎన్ఆర్.
డ్రైవర్ సార్, పిల్లల్ని తీసుకెళ్లి స్కూల్లో దింపారు. లక్ష్మి, డ్రైవర్ కొత్తవాడు, దారి చూడు.
ట్యాక్స్ డబ్బు ఎవరు ఇస్తారు అనుకున్నావు? నీ బాబు ఇస్తాడు అనుకున్నావా?
ఓయ్ డ్రైవర్ వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
ఆ?
సామాన్లు
ఈయనెవరు?
డ్రైవర్లు
చిరంజీవి అని.
మ్హూ. చాలా బాగా చేస్తున్నారా?
ఇప్పుడు మానేశాడు సార్.
ఏ
వాళ్ళ అబ్బాయి చేస్తున్నాడు.
మరి నువ్వేం చేస్తున్నావురా?
సార్
ఇవన్నీ మిక్స్ చేసి నేను ఒకటి ఫిక్స్ చేస్తాను కానీ నువ్వు వెళ్ళి ఐస్ ప్యాక్ తీసుకురా.
సార్ మీ అత్తయ్య గారి విషయంలో ప్రోగ్రెస్ ఏమన్నా ఉందా సార్?
ఆ, బాగా ఉందిరా.
సార్
రోజు మా మావయ్య తాగొచ్చి మొత్తం చిత్త కొట్టేస్తున్నాడు అనుకో, ఎందుకురా మా వాళ్ళందరినీ వదిలేసి వచ్చానని రోజు కూర్చుని ఏడ్చేది. ఇక్కడ విషయం అది కాదే, బంగారు సింహాసనం వేసి మరి కూర్చోబెట్టారా. బంగారు సింహాసనం ప్రోగ్రెస్ అంటే ప్రోగ్రెస్.
డ్రైవర్గా చేస్తే అత్తయ్య, క్లీనర్గా చేస్తే మామయ్య ఎందుకు వస్తారు సార్? రారు.
నీ దగ్గర ఉన్న ఐడియాలు ఉన్నాయంట్రా? మరి ఆల్టర్నేటివ్స్ లేనప్పుడు పక్కన వాళ్ళు క్రిటిసైజ్ చేయకూడదు రాయ్, కాలిపోద్ది. అరే సీన్గా మా మావయ్యకి హెల్త్ బాగాలేదురా. ఈ టైంలో నేను ఎందుకు వచ్చానో రీజన్ చెప్పగానే షాక్ గురే బాల్చి దన్నేడు.
తన్ని తీరతాడు సార్.
పోనీ మా అత్తతో రిలేషన్షిప్ బాగుందంటే చండాలంగా ఉంది. చెప్పగానే ఇంట్లోంచి గంటేదు.
ఖచ్చితంగా గంటేస్తుంది.
మరి నేను సమయం చూసి కదరా చెప్పాల్సింది.
టైం చూసే కదా చెప్పాలి.
మరి చెప్పాలంటే ఇంట్లో ఉండాలిగా.
ఉండి తీరాలి కదా బాబు.
మరి ఉండాలంటే నేను డ్రైవర్గా కాకుండా ఇంకేం చేయాలరా చెప్పండి?
లోకంలో ఇంతకంటే ఎవరూ ఏం చేయలేరు, డ్రైవర్గానే ఉండాలి.
ఆ విషయం వాడికి చెప్పు బే.
Extraordinary sir.
అబ్బా నువ్వు చెప్పేదాన్ని నిజం లేదురా.
ఒట్టు సార్.
నీ పొగడ్తలో ఫీలింగ్ లేదురా అబ్బాయి.
ఎట్లా ఉంటుంది సార్? ఇలాంటప్పుడు భయం ఒక్కటే ఉంటుంది సార్.
జీతాలు ఇచ్చేవాడి మీద జోకులేస్తే ఇలాగే జీవితం తలకిందలైపోద్ది యదవా. అర్థమైందా?
సార్.
దెంపండి అదవనే. అరే సీన్గా నేను కత్తిలాంటి కూరగాయలు తరుగుతా, మెడకాయలు నరుగుతా. నాకు ఎమోషన్స్ ఉండవు, డ్యూటీ తప్ప.
ఎందుకో ఈ సిచ్యువేషన్కి డైలాగ్ సూట్ అవ్వట్లేదు సార్.
నీ ఎదవ ముఖానికి ఆ పిల్లి గడ్డం సూట్ అయిందా? మేము చూడట్లా, ఇది కూడా మూసుకో నేను.
Good night sir.